అట్లా రోడ్ అవైలబుల్. నేను ఎటో తప్పిపోయినట్టున్నాను మొత్తానికి, ఎటు వెళ్తున్నానో నాకే అర్థం కావట్లా. పిల్లలంతా వచ్చి బ్యాగులు కదిలిస్తున్నారు ఇందాటి నుంచి. అసలు వీటిల్ని రోడ్లని కూడా అనరండి. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో నేను ఇట్లాంటి రోడ్లు అయితే చూడలేదు. ఇది బిర్యానీ చేసింది వచ్చేసి పాకిస్తాన్ అమ్మాయి అంట. సో లోపల ఉంటుందంట. మనం ఏం చేద్దామంటే వెళ్ళేటప్పుడు టైం వచ్చేసి ఇక్కడ 10 అవుతుంది కెన్యాలోనే. How much one mango?
5,000.
5,000. One mango 5,000. ఒక రోడ్డు ఫ్లాట్గా ఉంటే ఆ లెక్క వేరు. అది చూడండి ఎలా ఉందో, దిగి ఎక్కడం అట్లా ఉంటేనే పెద్ద సావండి. ఇంకా నా డెస్టినేషన్కి నేను 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. సో ఏంటో ఒక్కొక్క కిలోమీటర్ ఏంటో చాలా కిలోమీటర్లు అనిపిస్తుంది నాకు. Welcome to Uganda. Africa లోని Uganda దేశంకి అయితే వచ్చాను. Uganda లో ఇది నా మొదటి రోజు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళబోతున్నానో మాట్లాడుకునే ముందల నా Stay ఎక్కడో చూపిస్తాను రండి. నిన్నంతా కూడా ఇక్కడే Stay చేశాను. మన Telugu వాళ్ళండి, మన Telugu వాళ్ళదే చీప్ లిక్కర్ షాపు. గత 10 సంవత్సరాల నుంచి విజయవంతంగా రన్ చేస్తున్నారు అంకిరెడ్డి గారు అని చెప్పి మన Telugu వారే. నిజంగా మహానుభావులండి. దేశం కాని దేశం వచ్చేసి ఖండం కాని ఖండం, అందులో ఒక దేశంకి వచ్చి చీప్ లిక్కర్ స్టోర్లో ఒక 4 రన్ చేస్తున్నారు. మళ్ళీ అతని దగ్గర నమ్మకస్తులండి. ఇది Uganda దేశం. మనోడి పేరు శ్రీకాంత్ రెడ్డి, ఇక్కడే వర్క్ చేస్తున్నారు నమ్మకంగా. నిజంగా అంకిరెడ్డి గారి దగ్గర ఇంత నమ్మకంగా పనిచేస్తున్నందుకు టేక్ ఏ బౌ మీ అందరికి కూడా. <laughs> సో అది ఎందుకంటే చాలా రిస్క్ ఇక్కడ వర్క్ చేయడం. చూసారు కదా కంచెలు ఇవన్నీ ఇరగొట్టుకొని ఎప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు. జాగ్రత్తగా ఉండండి మీరైతే, సరేనా?
ఓకే. ఓకే. మాకేం ఇబ్బంది లేదు. ఏం ఇబ్బందులున్నా మా మామయ్య చూసుకుంటాడు. మన ధైర్యంతో ముందుకెళ్ళడమే. అదే జీవితం.
అంతేనా?
అంతే.
ధైర్య సాహసే లక్ష్మి. నన్ను ఫాలో అవుతూ ఉంటారంట. నన్ను కాంటాక్ట్ అయ్యి నాకైతే రండి బ్రో మన Telugu వారు వచ్చారు Stay తీసుకోండి అని చెప్పి చెప్పారు. ఇక్కడే మొత్తం హ్యాండిల్ చేసుకుంటూ ఉంటారు. హోల్ షాప్ దుకాణం లెక్క ఇది. ఇదంతా కూడా ఇక్కడ వారాగి అంటారు దీన్ని, మన ఇండియాలో చీప్ లిక్కర్ అని అంటాం. ఇక్కడ వర్క్ చేస్తున్నారు మొత్తం కూడా. మొత్తం ఎంత నమ్మకం లేకపోతే అంకిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటారు. ఎందుకంటే మొత్తం షాప్ మొత్తం వదిలేసి వెళ్ళాలి, కెమెరాలు లేవు ఏం లేవు, ఇంకా మొత్తం మనోడి మీదే నమ్మకం. ఇట్లాంటి షాపులు 4 ఉన్నాయి ఆయనకి. నా దగ్గర కొంత కెన్యా కరెన్సీ ఉంది, మనోడికి ఇచ్చేసి నేను అమౌంట్ అనేది తీసుకుంటున్నాను. ఏది Uganda మనీ. మనోడే మొత్తం మంచి హెల్ప్ చేస్తున్నారు. బ్రో కరెన్సీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఆ! ఇది 50,000. 50,000 మనకి ఇండియా కరెన్సీ వచ్చేసరికి రూ. 1000.
1000 రూపాయలతో సమానం.
ఆ! ఇక్కడ మొత్తం 50,000 ఇవన్నీ.
ఓకే.
ఇది వచ్చేసరికి 10,000 200తో సమానం.
200లతో సమానం.
ఆ! నెక్స్ట్ 5,000 ఇది రూ. 100తో సమానం మన ఇండియన్ కరెన్సీలో. ఇది 1,000 ఇది రూ. 20తో సమానం.
1000 20 రూపాయలు అంటే 1000 20 రూపాయలతో క్యాలిక్యులేట్ చేసుకొని ఇప్పుడు మనకు అప్పుడు 1020 అంటే 10,000 100 రూపాయలతో సమానం.
ఆ! హ్మ్. హ్మ్.
అంతేలే, మీరు చెప్పింది రైటే. ఇది 1000 రూపాయలతో సమానం 50,000.
50,000 ఇది 200 ఇది 100 ఇది రూ.
Okay okay, thank you very much bro, చాలా చాలా హెల్ప్ చేశారండి.
20. Okay. Thank you. Thank you.
మొత్తం నేనైతే ఒక 10,000 రూపాయలకి తీసుకున్నా. ఈ లెక్కేసే ఓపిక కూడా నాకు లేదు. Thank you very much bro.
Thank you. Thank you.
ఈరోజు నేను వెళ్ళబోయేది వచ్చేసి జింజానా నింజానా పేరేం పేరు జింజానా?
Jinja.
Jinja అని ఒక ఊరుంది ఇక్కడ Uganda లో. నేను వెళ్ళే దారిలో ఫస్ట్ తగలబోయే పెద్ద టౌన్ అది. ఇక్కడ నుంచి అక్షరాల 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను నా గమ్యాన్ని అధిరోహించగలనా లేదా నాకే తెలీదు. 120 కిలోమీటర్లు అంటే ఫ్లాట్ రోడ్ అనుకోండి, 120 కాదు 150 అయినా వెళ్ళిపోవచ్చు. బట్ ఇట్లా ఎత్తులు డౌన్లు ఉంటాయి. అదే పెద్ద టాస్క్ మనకి. ఇవాళ మనం రీచ్ అవ్వగలమా లేదా. ఇక్కడ కెన్యాలో, సారీ కెన్యా కాదు, ఇక్కడ Uganda లో టైం వచ్చేసి ఇప్పుడు 10 అవుతుందండి ఉదయం పూట. నాకు ఈవినింగ్ 8-9 లోపల వెళ్ళిపోతే సేఫే. నైట్ రైడ్స్ కూడా అంత మంచిది కాదు, బట్ అయినా కానీ నాకు తప్పదు, వేరే ఆప్షన్ లేదు. ఇంకా వెళ్తా, లొకేషన్స్ అయితే మంచి మంచి చూసుకుంటా మనమైతే వెళ్ళిపోదాం. Once again bye brother, take care, మీరు జాగ్రత్త ఇక్కడ, ఓకేనా?
Bye bye. Okay okay, thank you.
Okay. ఏంటంటే హెవీ వెయిట్లు అండి, వాళ్ళకి మించిన బరువులు అయితే మోసుకుంటూ వెళ్ళిపోతారు. ఆ ముందర ఒక బండి వెళ్తుంది, చూస్తున్నారు కదా, అసలు ఏంది ఆ వెయిట్లు అవి ఇవి కథ. ఇప్పుడు ఈ రోడ్డు, ఇది ఒకటే రోడ్డు స్ట్రైట్ వెళ్ళిపోతే నేను వెళ్ళాలనుకున్న Jinja అనేది వస్తుంది. జింజాలో మన Telugu వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర Stay అయితే తీసుకుంటా. కాకపోతే అక్కడికి వెళ్ళడమే పెద్ద టాస్క్ నాకు. 120 కిలోమీటర్లు చూస్తున్నారు కదా అసలు ఎంత వెయిటో, వాళ్ళ మించిన బరువులు అయితే మోస్తారండి. చూడండి ఇక్కడ ఎలా ఉందో, నాకు ఏమి అర్థం కావట్లే ఇక్కడ చూస్తుంటే. ఇక్కడ షాప్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి, మొత్తం అసలు ఫుల్లీ పెద్ద పెద్ద గేట్లు, ఇనప గేట్లు. కొన్ని కొన్ని షాపులకైతే గ్రిల్స్ ఉన్నాయి. బనానాస్ తీసుకొని వెళ్ళిపోదాం. ఇది ఒక బనానా 300 షిల్లింగ్లు అంట, ఇది Uganda లో. 2 బనానా 500 షిల్లింగ్లు అంట. 500 300 అనడానికి కంగారు పడొద్దు. ఇక్కడ 1000 రూపాయలు మనకి 20 రూపాయలతో సమానం, ఇంకా అర్థం చేసుకోండి. 500 షిల్లింగులకి 2 బనానాలు తీసుకున్నా. స్క్రీన్ పైన ఇస్తున్న ప్రైస్ చూడండి, సో తక్కువ ప్రైజే. తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటో. బాగుంది, చాలా బాగుంది, వెరీ గుడ్. యా, ఈ అరటి తొక్కు తిన్న తర్వాత ఎక్కడ పడేయాలని అడిగాను వాళ్ళని. So just bring out that side అన్నారు. అంటే ఇక్కడ చెత్త బుట్టలు అట్లాంటివి ఏమి ఉండవు, జస్ట్ ఇట్లా విసిరేయడమే. అదే కెన్యాలో అయితే మనకి నీట్గా ఎక్కడికక్కడ డస్ట్బిన్లు అవన్నీ ఉంటాయి, అట్లా పడితే అట్లా వేయడానికి లేదు. Uganda లో ఇది ఒకటి చెప్తున్నాను మీకు, వాళ్ళే పడేయమని చెప్తున్నారు, డస్ట్బిన్లు అయితే ఏం లేవు ఇక్కడ. యా, అతను ఒక అతనికి మాట్లాడే కదా ఒక అబ్బాయితో, ఆ అబ్బాయి వచ్చి నీ మొబైల్ బాగుంది నాకు ఇవ్వు అంటున్నాడు. జోక్గా అన్నాడేమో అనుకున్నా. లేదు బ్రదర్ నాకు ఈ మొబైలే నాకు ప్రపంచం, <laughs> సారీ అని చెప్తే నువ్వు ఇంకోటి కొనుక్కో నాకు ఇవ్వు అంటున్నాడు వాడు. కొంచెం టోన్ మారింది. సరే ఇంకా బాయ్ అని చెప్పి వచ్చేసాను. అదే నాకు అర్థం కాల, ఒక బనానా అడిగితే ఇచ్చేవాడిని, ఏమన్నా ఫ్రూట్స్ ఇప్పిమంటే ఇప్పించేవాడిని, అంతేగాని మొబైల్ అడగడం ఏంటి అతను జోక్లా. వీళ్ళంతా బోడా బోడా vehicles. Hi guys, bye bye.
Uganda లో రాక్ బూమ్ అని ఒక ఎనర్జీ డ్రింక్ ఉండిద్దంట, తాగితే మంచి ఎనర్జీ వస్తుందంట. మన శ్రీకాంత్ రెడ్డి ఆయన చెప్పారు. ట్రై చేయాలి. ఇక్కడ డ్రింక్ షాప్ ఉంది కదా, అడుగుదాం. ఇందాక మీకు చూపించిన షాప్లో దొరకలా, వెతుక్కుంటా వచ్చా ఐదారు షాపులు. ఇదే రాక్ బూమ్, రాక్ బూమ్. దీని ఖరీదు 2000 Uganda షిల్లింగ్స్. చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది. చెరుకు షుగర్ కేన్ కనపడింది. సో భయ్యా చూడండి ఎలా తింటున్నాడు. <laughs> నాకు ఆ భయ్యాని చూసే, ఆ భయ్యా తింటుంటే నాకు తినబుద్ధి అయ్యి వచ్చాను ఇక్కడికి. వెళ్ళే దారిలో కూడా మొత్తం తిరిగి వచ్చాను ఆ భయ్యాని చూసే. ఒక మొక్క అయితే చెప్పాను. అదిగోండి పిల్లోడు కత్తి పట్టుకొని వచ్చేసాడు. కమాన్ యా, హాఫ్ పీస్. వాడి హైట్ ఉంది అది కరెక్ట్గా వచ్చేస్తున్నాను. ఇదిగోండి ఈ ఒక గెల గెల 300 షిల్లింగ్లే అంట. చాలా తక్కువ, అంటే 10 రూపాయలు కూడా కాదు, అంత చీప్ ఏంటో. 1000 షిల్లింగ్లు ఇచ్చేసా.
Yes.
Okay, ఆవిడికి 700 రూపాయలు ఆవిడ ఉంచుకో, అది 700 షిల్లింగ్లు ఆవిడనే ఉంచుకోమని చెప్పాను. ఎంత అండి, 20 రూపాయలు అంతే కదా మనకి. సో ఇవి కూడా మనకే. సో ప్రశాంతంగా తింటే వెళ్ళిపోవచ్చు. Thank you, bye bye.
Thank you.
నేను వెళ్ళే దారిలో ఈ పిల్లలైతే వచ్చి అంతే చూస్తున్నారు నాకు వెళ్ళే. నేను ఈయన్ని చూసి వస్తే వీళ్ళు నన్ను చూసి వచ్చారు. నేను అడిగాను అనమాట, అరే మీరు ఏమైనా తింటానంటే నేను ఇప్పిస్తారా అని అడిగితే మాకేమొద్దు అన్నారు. Rich kids, you all are rich kids. ఎందుకో ఈ బాబాయ్కి నాకు ఇది ఇవ్వబుద్ధి అయింది. Take care, bye. India India India. Okay, thank you అంటున్నట్టున్నాడు. Bye bye. ఇంకా నేను వెళ్ళాల్సిన గమ్యం 70 కిలోమీటర్ల దూరం ఉందండి. 70 కిలోమీటర్ల దూరం అంటే నేను చేరుకోగలను లేదో నాకైతే తెలియదు. ఇక్కడ Uganda లో టైం అయితే అవుతుందండి, దగ్గర దగ్గర 2 అవుతుంది మధ్యాహ్నం. ఎలా వెళ్తానో ఏంటో. ఇక్కడ వీళ్ళ జీవన విధానంలో భాగంగా ఈ Uganda లో లోపల ఎలా ఉంది, ఇదంతా కూడా వీళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది ఈ గొంతులోకి వెళ్ళి ఇప్పుడు వీడియో షూట్ చేసుకుందాం. షూట్ చేసుకొని మళ్ళీ ఇటే ఈ రోడ్లోకి వచ్చేద్దాం. ఈ రోడ్లోనే ఇగాంగానే ఒకటి ఉంది టౌను, అక్కడ ఫుడ్ దొరికిద్ది, అది తినేసేయాలి. సో చూసుకుంటే రోడ్లు అండి ఇలా ఉంది మొత్తం కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్ సైడే చెత్త మొత్తం ఇట్లా పడేసారు ఇక్కడ. హాయ్, అదిగోండి పాపం చిన్న పిల్లోడు. ఇక్కడ మొత్తం కూడా ఇలా ఉంది లోపల. నేను మొబైల్తో షూట్ చేస్తున్నా, వాళ్ళందరూ కోపం రావచ్చు, ఏంటి ఇక్కడికి వచ్చి మా గురించి ఇలా చూపిస్తున్నాడు ఇతను ఇది అని చెప్పి. మరి కంటెంట్ రొటీన్ అవ్వకూడదు కదా, ఇలాగే చేయాలి. సైకిల్ తొక్కుంటానే వెళ్ళాలి. ఈ రోడ్లో వెళ్తే పంచర్ పడిద్ది, పోయినసారి కూడా పడింది ఇట్లాగే. ఇప్పుడు పంచర్ పడితే నా పరిస్థితి ఏంటో.
నేను ఇక్కడ ఒకటి గమనించాను, కెన్యాలో కన్నా వీళ్ళు కొంచెం రంగు కొంచెం ఎక్కువ ఉన్నారు, అంటే నలుపులోనే గ్రేడ్ అనమాట. చూడండి ఈ చిన్నపిల్ల కొంచెం కొంచెం కలర్ అనేది మారింది. వీళ్ళంతా కూడా సరైన దుస్తులు కూడా ధరించట్లేదు, కొంతమందికి దుస్తులు కూడా లేవు, అంటే చిన్నపిల్లలకిలే. ఇలా ఉంది. ఇంక ఇక్కడ మొత్తం కూడా ఫ్రూట్స్ అమ్ముతున్నారు, బనానాస్ అవి కూడా. హాయ్, సైకిల్ వేసుకొని వచ్చాం. ఇదిగోండి ఇక్కడ జీవన విధానం అదే, ఇట్లా పనులు అవి చేస్తున్నారు. సో అటు చూసుకుంటేనేమో ఆ గుడిసెలు అవి ఉన్నాయి. ఇంక నేనేం చేస్తానంటే ఇటు తిరిగేసి మళ్ళీ హైవేలోకి రౌండ్ వెళ్తా. ఈ గ్యాప్లో ఇంకేమైనా కనపడితే హాయ్. వీడియోకి బాగానే కోఆపరేట్ చేస్తున్నారు ఇక్కడ ప్రజలు కూడా. ఒక్కలమే వచ్చాం కదా, సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. అసలు వీటిల్ని రోడ్లని కూడా అనరండి. అబ్బో సింగిల్ హ్యాండ్తో కదా కొంచెం కష్టంగా ఉంది, అయినా కానీ తొక్కేస్తాంగా మనం. కాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్ అయిపోయినాయి ఈ మధ్య, బాడీ అలవాటు పడినట్టుంది. ఎనర్జీ లెవెల్స్ కూడా అంటే ఎలా అంటే తొక్కుతుంటే ఫస్ట్లో ఆయాసం ఇట్లా వచ్చేది, ఇప్పుడు చాలా తక్కువ, హెవీగా తొక్కితేనే వస్తుంది. నాకు తెలిసి రాబోయే రోజుల్లో అది కూడా ఉండదు. చిన్నపిల్లలు ఇసుకతో ఆడుకుంటున్నారు వీళ్ళంతా కూడా పాపం. ఎటు వెళ్ళాలబ్బా ఇదంతా, అసలు నాకు రోడ్డు ఏటో కూడా అర్థం కావట్లా. ఈడెవడైనా వాళ్ళు ఫాలో అవుతున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడు ఆడుకునేవాళ్ళు అట్లా టైర్ ఆటలు అయ్యి. ఇదేంటి ఇక్కడ ఏదో తయారు చేస్తున్నట్టున్నారు హలో, ఏంటి అబ్బాయి బొగ్గు బొగ్గు అమ్ముతున్నారు, తయారు చేస్తున్నారు. ఏదో పిండి అనుకుంటా, పిండి ఏందో ఎక్కడెక్కడే గిరగిర తిరుగుతున్నా. వీళ్ళందరికీ వింతంగా ఉండి చూస్తానికి. ఎత్తు డౌన్ ఇటు కూడా. ఇదిగోండి ఇక్కడ కొట్లు అవన్నీ కూడా అలా ఉన్నాయి. ఇంకా మెయిన్ రోడ్ ఎక్కడబ్బా, అసలు ఎటు వెళ్తున్నాను రా బాబు, ఇళ్ళల్లోకి వెళ్ళిపోతున్నాను నేను సైకిల్ వేసుకొని. అసలు ఇటు రోడ్డు ఉందా? నాకైతే ఏం అర్థం కావట్లా. Road available, go straight road. Bye bye. Where is the main road? Where is main road? Main road. ఏ చెప్తున్నారు వాళ్ళు, పెద్దోళ్ళని అడగాలి చిన్నపిల్లల్ని కాదు. నల్లమట్టి ఇరుక్కుందంటే ఇంకంతేరా బాబు. ఇలా గల్లీలో సైక్లింగ్ చేసిన ఘనత మనకే దక్కిద్దాము. పిల్లలంతా వచ్చి బ్యాగులు కదిలిస్తున్నారు ఇందాటి నుంచి. ఎటు వెళ్తున్నానో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అదిగో చూడండి వాళ్ళు, నేను ఎటో తప్పిపోయినట్టున్నాను మొత్తానికి. ఎటు వెళ్తున్నానో నాకే అర్థం కావట్లా. వచ్చిన రోడ్లోకే వచ్చినట్టున్నా. అరే బాబు వదిలేసేయండి రా నన్ను, ఇందాటి నుంచి అనుమానాలు పడుతున్నారు నా వెనక. హాయ్ గైస్, హాయ్ బాయ్. అదిగోండి వాళ్ళంతా చూడండి అసలు ఎనమాల. అబ్బా ధైర్యే సాహసే లక్ష్మి. వాళ్ళు పిల్లలంతా కూడా ఎనమాల బ్యాగ్ అదంతా ఉంది కదా, ఆ బ్యాగులు కదిలిస్తున్నారు, లాగుతున్నారు. నేను సైకిల్ తొక్కుతానే ఉన్నా, ఆపలేదు. అలా ఉంది, అల్లరి పిల్లల్లా ఉన్నారు వీళ్ళంతా. ఇక్కడ రోడ్డు పక్క సోఫాలు అవి కూడా అమ్ముతున్నారు చూస్తుంటే. అంటే మరీ ఇట్లా రోడ్డు మీద పెట్టి అమ్మేస్తున్నారు ఫర్నిచర్ షాపు.
స్ట్రైట్కి వెళ్ళానంటే ఇగింగా అని, ఇది Uganda కదా, Uganda లో ఇగింగా అని ఒక ఊరు ఉందంట. అక్కడికి పోతే నాకు ఇండియన్ ఫుడ్ దొరికిద్ది. తినేసేసి అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా నేను Jinja వెళ్ళిపోతా. ఇప్పుడే అదటిన కొంతమంది పిల్లల్ని చూశాను, పిల్లలు పెద్దోళ్ళు కూడా ఉన్నారు మురికి కాలువలో. ఒకసారి వెళ్ళి చూద్దాం వాళ్ళు దాంట్లో స్నానం చేస్తున్నారా ఏంటి అనేది. అదిగోండి వాడు ఏం చేస్తున్నాడు, బట్టలు కూడా లేవు వాడు ఒంటి మీద. మళ్ళీ నాకు ఏదైనా పడిపోయేది కమ్యూనిటీ గైడ్ లైన్స్, వద్దులే. ఇదిగోండి వాళ్ళు చూడండి స్నానాలు చేస్తున్నారు దాంట్లో. ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇంకెళ్ళిపోదాం. ఎప్పుడైనా ఒక రోడ్డు ఫ్లాట్గా ఉంటే ఆ లెక్క వేరు. అది చూడండి ఎలా ఉందో, దిగి ఎక్కడం అట్లా ఉంటేనే పెద్ద సావండి. దిగడం దిగుతాం ఎక్కేటప్పుడే, ఫ్లాట్ ఉంటే వెళ్ళిపోవచ్చు. నిజంగా ఆకలి మాత్రం చంపేస్తుంది. ఇక్కడ ఒక చోటకు వచ్చానండి, ఇక్కడ కూడా పెద్దగా తినడానికి ఏం లేవు. చూడండి ఈ బనానా, ఆ కోడిగుడ్లు కూడా పచ్చి అయ్యి. ఇగాంగా అయితే వచ్చేసాను. ఇగాంగా అనేది ఒక డిస్టిక్, ఒక టౌన్, పెద్ద టౌన్ అండి. దీని తర్వాత నెక్స్ట్ మనకి తగిలేదే Jinja, అది చాలా పెద్ద టౌన్ ఇంకా దీనికన్నా. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు ఎక్కడ బట్టినా అమ్ముతూ ఉంటారు ఈ కెన్యా, Uganda, ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో. హోటల్ చూసుకోవాలి, ఆకలేస్తుంది. ఇదిగోండి పక్కనే ఇండియన్ రెస్టారెంట్ ఉంది, చూస్తున్నారు కదా. సో వీళ్ళంతా కూడా పాకిస్తాన్ నుంచి వచ్చారు. హాయ్, మెడికల్ షాప్ పెట్టుకున్నారు ఇక్కడ. అయ్యే బై ఫోటో ఒకటి తీసుకుంటా అన్నారు, సరే తీసుకోండి అని చెప్పా. సైకిల్ వేసుకుని వచ్చామంటే. ఇదిగోండి ఇది ఇండియన్ రెస్టారెంట్ అని చెప్పారు కానీ పాకిస్తాన్ వాళ్ళదండి రెస్టారెంట్ ఇది. నాకు ఆల్రెడీ చెప్పాడు శ్రీకాంత్ రెడ్డి ఆయన. కానీ ఏంటంటే మన ఇండియా రెస్టారెంట్ అని చెప్పి చేస్తున్నారు వీళ్ళు. కానీ ఇక్కడ ఆఫ్రికన్ స్టాఫ్ అయితే ఉంటారు. నేను వచ్చేసి ఇక్కడ గోట్ పలావ్ అంట, పిలావ్ అంటారంట ఇక్కడ. అది చెప్పానండి. 8000 షిల్లింగ్లు పడింది. సో అంటే స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. Waiting, where is my order? వచ్చేసిందండి మేక పలావు. ఇదంతా మేకే. ఇది ఎంత soup. Can I eat with hand?
It's okay.
Thank you, thank you. ఇదేం కర్మరా సామె, వీళ్ళు నేను చేత్తో తినొచ్చా అని అడిగితే ఎవరు ముస్లిం అని అడిగారు. లేదమ్మా హిందూ అని చెప్పాను. ఎక్కడికి వెళ్ళినా ఏంటో హిందూ ముస్లిం నాకు అర్థం కాదు. We are from world రా, we are from world, నేర్చుకోండి. We are from world. ముసలాయనే కానీ మహానుభావుడు మన కోసం ఏదో చట్నీ తీసుకుని వచ్చారు. ధన్యవాద్, ధన్యవాద్.
This is spicy too.
Spicy, I'm from Guntur.
very hot. Yeah?
Guntur.
Guntur.
Yes.
Guntur is
Guntur is famous for Kohinoor diamond. The diamond born from Guntur actually. And one more thing, Guntur is the Asia's largest mirchi producing. Yeah, this mirchi also produced from Guntur. Andhra Pradesh. Yeah, మన గుంటూరు గొప్పతనం మనం చెప్పుకోకపోతే ఎట్లా? కోహినూర్ డైమండ్ మన గుంటూరులోనే దగ్గరలో కోలార్ మైన్స్ దగ్గర ఉందన్నమాట. చెప్పాలి వీళ్ళకి, చెప్పకపోతే ఎట్లాగా. ఇది బిర్యానీ చేసింది వచ్చేసి పాకిస్తాన్ అమ్మాయి అంట. సో లోపల ఉంటుందంట. మనం ఏం చేద్దామంటే వెళ్ళేటప్పుడు ఒకసారి కలిసేసి వెళ్ళిపోదామండి. ఏం లేదు, వాళ్ళు అమ్మాయిలు బాగుంటారు కదా పాకిస్తాన్ సైడ్, ఒకసారి మనం కూడా చూసేసి వెళ్ళిపోదాం. అంటే ఫేస్ కట్లు కొంచెం చూసి చాలా రోజులు అవుతుంది, ఒకసారి చూసుకొని వెళ్ళిపోదాం మాట్లాడేసి. ఇంకా ఈ మటన్ అదే గోట్ పిలావ్ గురించి మాట్లాడుకుంటే బాగానే ఇచ్చారు. మేక మాంసం, రైస్ కూడా బాగానే ఉంది. నన్ను అడిగితే తినడం బెటరు, చాలా తక్కువలో అయిపోతుంది. ఈ వీడియో అండి ఫుడ్ చేసింది మనకి. సో ఏదో అనుకొని వచ్చాం, ఏదో జరిగిపోయింది. చాలా బాగుంది అంటున్నాను food. Food was very good I'm saying. Yeah. ఏంట్రా బాబు, నేనేదో అందమైన అమ్మాయి వస్తుందిలే అనుకుంటే ఆంటీ వచ్చింది. ఎంతేలే, ఏదో అనుకుంటాం ఏదో జరిగిద్ది. ఫుడ్ కూడా తినేసా, ఓకే ఫుడ్ తక్కువ రేట్లోనే తినేసా. సో ఇంకెప్పట్లాగా చీకట్లో మన ప్రయాణం. ఇక్కడ నుంచి నా డెస్టినేషన్ 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మన దగ్గర లైట్ ఉంది కదా, సో లైట్ వేసుకొని వెళ్ళిపోతాం మనం. అసలు అలాగైతేలే. ఆ పాకిస్తాన్ రెస్టారెంట్లో వాళ్ళు అయితే నువ్వు ఇక్కడే Stay చేయి, ఇబ్బంది లేదు ఐదని అన్నారు. లేదులే అండి, నేను వెళ్ళిపోతాను, నేను ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వెళ్ళిపోవాలంటే. ఓ సారీ సారీ, అమ్మ కొంచెం ఉండే గుద్దేసేవాడిని. వెళ్ళిపోవాలండి అని చెప్పి చెప్పాను. ఇటు నైట్ టైం రోడ్డు అంత మంచిది కాదు, చాలా రిస్క్ ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళు ఇదని చెప్పారు వాళ్ళు. ఇంకా ఎనీవే పాకిస్తాన్ వాళ్ళే అనుకున్నాం కానీ కొంచెం మంచితనం ఉంది. మొత్తం ఫుల్ ట్రాఫిక్, ఇదంతా అదంతా దాటుకుని వెళ్ళాలి నేను ఇప్పుడు. ఒకసారి చూడండి ఎలా ఉందో నైట్ టైము. అది లైట్ ఏంటి లైట్ లేకపోతే ఇంత క్వాలిటీ ఉంది. ఇటు ఐఫోన్ నైట్ మోడ్ కదా, నాకైతే నిజంగా ఏం కనపట్లా. లారీలు కూడా ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతున్నాయి. కొంచెం కష్టంగానే ఉంది. ఇటు అనవసరంగా నైట్ టైము ఈ రోడ్లో జర్నీ చేస్తున్నాను అనిపిస్తుంది. రోడ్డు చూడండి, అది రోడ్డు. అబ్బా, ఇంకా నా డెస్టినేషన్కి నేను 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. సో ఏంటో ఒక్కొక్క కిలోమీటర్ ఏంటో చాలా కిలోమీటర్లు అనిపిస్తుంది నాకు. అంతా ఎత్తులు కదా, ఎక్కడం కష్టంగా ఉంది. దిగేటప్పుడు ఈజీగానే ఉంది, ఎక్కుడే ఎక్కువ ఉంటుంది అదేందో దిగే కన్నా. మళ్ళీ ఈ రోడ్డు ఒకటి, సైకిల్ తొక్కడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంది.
చూస్తున్నారు కదండి, వాళ్ళు ఇక్కడ కాయలు పెట్టారు, అమ్మేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. దారి పొడుగుతా ఇట్లా పెట్టే ఉన్నాయి పనసకాయలు అవి ఇవి మొత్తం పెట్టారు, కానీ ఎవరు లేరు ఇక్కడ అమ్మేవాళ్ళు. ఇట్లా ఇంత ధైర్యంగా వదిలేసి వెళ్ళారు ఏంటి? ఇదేం కాయ? మామిడికాయలు మొత్తం కూడా బంగినపల్లి టైప్లో ఉన్నాయి, ఎవ్వరు లేరు ఇక్కడ. తినబుద్ధి అవుతుంది చూస్తుంటే, బట్ ఉంటే డబ్బులు ఇచ్చి తీసుకునే వాళ్ళం లేరుగా, వెళ్ళిపోదాం. సో ఈవిడ ఉన్నారు ఇక్కడ. How much one mango?
5,000.
5000. One mango 5000.
Mm.
500.
Yes.
Okay okay, 5000 అంటే చాలా ఎక్కువ. నేను వెళ్ళిపోదాం అనుకుంటే okay, give me one small one. How much?
This one.
Yeah,
2,000.
200.
2,000.
బాగా తాగినట్టుంది ఈవిడ, ఎక్కువ చెప్తుంది రేటు. ఫైనల్గా ఆవిడతో బేరం మాట్లాడి చిన్న కాయలు తీసేసుకున్నా, ఒక 5 ఇచ్చింది, 500 షిల్లింగ్లు ఆవిడ. Okay bye. ఆవిడ 5000 అలా అలా చెప్తుంది, ఎందుకంటే విదేశీయుడిని కదా, సో ఇచ్చేస్తానేమో అనుకోని. మనకి తెలుసు కదండి రేట్లు ఎలా ఏంటనేది. 5 కాయలు అంటే నాకు 500 షిల్లింగ్లు అంటే 10 రూపాయలు పడింది అంతే. ఫ్రూట్స్ చాలా చీప్ ఉన్నాయి ఇక్కడ రేటు మాత్రం. ఇది వచ్చేసి మగ మగ అంట టౌను. ఏం అర్థం కావట్లే ఇక్కడ లైట్లు, స్ట్రీట్ లైట్లు కూడా సరిగ్గా లేవండి. ఈ షాప్కి వచ్చి ఒక కూల్ డ్రింక్ అయితే తాగాను వాళ్ళ దగ్గర, 20 రూపాయలు పడింది ఆ సీసా, ఫ్యాంటా సీసా. బాగుందని తాగేసా. దాహం. ఈ రోడ్లో పోవాలికి పోవాలి ఇప్పుడు మన Telugu వాళ్ళ దగ్గరికి. లైట్ ఇట్లా పెట్టుకొని ఆన్ చేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. టైం వచ్చేసి ఇక్కడ 10 అవుతుంది కెన్యాలోనే, అంటే మన ఇండియాలో 1, 12:30 అవుతుంది. ఇంకా నేను వెళ్ళాల్సిన డెస్టినేషను 13 కిలోమీటర్లు ఉంది. ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే అన్నీ ఎత్తులే, ఎక్కడం ఎక్కువ దిగడం తక్కువ ఉంది. అదే అర్థం కావట్లే. ఒక కొండ ఎక్కి దిగగానే ఇంకో కొండ వస్తుంది. నైట్ జర్నీ ఇంకొకటి, ఇదిగో ఈ లారీలో వీళ్ళంతా కూడా రాంగ్ రూట్లో వచ్చేస్తున్నారు, ఏం అర్థం కావట్లా. చచ్చినట్టు ఇదిగో ఈ మార్జిన్లోనే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకోటి మన Telugu వాళ్ళు నాకు Stay ఇస్తా అన్నారు కదండి, పాపం వాళ్ళ దగ్గర దగ్గర ఒక 4 సార్లు 5 సార్లు ఫోన్ చేశారు నా కోసం. ఇప్పుడు దా తినలేదంట వాళ్ళు, Telugu కూడా వస్తున్నాడు అని చెప్పి వాళ్ళే నాకు Stay ఇస్తా అన్నారులే గణేష్ బ్రో అని. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. అంటే ఏందో మీకు వీడియోలో చూస్తానికి ఎలా ఉందో ఏంటో కానీ, మీకు వీడియోలో చూస్తానికి జస్ట్ ఒక 20 నిమిషాలు లేదా 30 నిమిషాలు, కానీ నాకు 12 గంటల జర్నీ ఇది. 12 గంటలు నేను వచ్చేదారిలో వీడియో తీసుకుంటే రావాలండి. సో కొంచెం అర్థం చేసుకోండి, అంతా చాలా కష్టం. ట్రావెలింగ్ వేరు, సైక్లింగ్ చేస్తా ట్రావెలింగ్ వేరు. ట్రావెలింగ్ అయితే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ప్లేస్కి వెళ్ళి అరగంట గంటలో కొట్టుకొని రావచ్చు.
సైక్లింగ్ అంటేనే రాటి subject. Welcome to Jinja city అంట. ఇది సిటీయా? చాలామంది టౌన్ అన్నారే, ఇది కూడా సిటీనా? గుడ్. ఏం బిల్డింగ్లు ఏం లేవు. వెళ్ళిపోదాం, ముందరికి వెళ్ళి చూద్దాం, తగిలిద్దాం. Welcome to Jinja. మొత్తం అసలు ఒక టౌనే ఇది. టౌనా సిటీయా? ఒక సిటీ. అష్ట కష్టాలు పడి Jinja వచ్చా. రోడ్లు మాత్రం భలే ఉన్నాయి. రేపు స్టార్ట్ చేద్దాం డే టైంలో. అదే డే టైంలో ఎలా ఉందో రేపు చూసేద్దాం వీడియోలో. ఇదిగోండి మన Telugu వాళ్ళ ఇంటికి వచ్చేసాను. గణేష్ భయ్య. మన సైకిల్ కూడా లోపలే పెట్టేసుకున్నాం. ఇంకా అతి కష్టం మీద వచ్చాం. టైం ఎంత అయిందన్న ఇక్కడ?
ఇక్కడ 11:21.
చూపించండి ఒకసారి. ఇదిగోండి చూసారు కదా టైం ఎంత అయిందో. ఈ టైం వరకు నాన్ స్టాప్ కొట్టుకుంటాను వచ్చేసాం. అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఏదో మూర్ఖుడిలాగా తొక్కుంటా వచ్చేస్తున్నాం. నైట్ టైం టైం చూసుకోవట్లే, ఏం చూసుకోవట్లే. ఎవడన్నా దొరుకుతాడా భయ్య ఈ టైంలో?
లేదు భయ్యా.
నిజం చెప్తున్నా భయ్య, వచ్చేదారిలో ఆ లారీలు బస్సులు కూడా కాదు, లారీలు ఒకటే, బోడా బోడా బండి కూడా కనపడలే ఒకటి కూడా. అంటే బైక్లో రావట్లే ఆ టైంలో, మనం సైకిల్ వేసుకుని వస్తున్నాం. అంటే ఏంది దొంగలు కూడా ఏమనుకుంటారు, ఈ టైంలో ఎవడొస్తాడులే ఎవడొస్తాడులే అని చెప్పి ఉండరేమో ఆ రోడ్లో. అది ఇదిగోండి చికెన్ కర్రీ, కొంచెం కారం తక్కువైనా బాగుందండి. ఇదేం కర్రీ భయ్యా?
టమాటా చట్నీ భయ్యా.
టమాటా చట్నీ రైస్ చాలా, ఇంకెంత మించి ఏం కావాలి. మన గుజరాతీ భయ్యా చేశారు. Thank you భయ్యా, nice quality food.
Yes, how are you?
Okay,
Yes, you feel like you are at home.
yeah yeah yeah, homely food. వీళ్ళిద్దరు కూడా మన Telugu వాళ్ళే అండి. నాకైతే నిజంగా ఓపిక అయిపోయింది. అయ్యి భయ్యా, పేరేం పేరు భయ్యా?
నా పేరు చంద్ర.
చంద్రశేఖర్ భయ్యా.
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ భయ్యా పేరు గణేష్ కుమారే ఉండిద్దిలే, గణేష్ కుమారేనా?
గణేష్ భయ్యా.
ఇంక నేనైతే ఉంటానండి. ఏందో 120 120 ఎన్ని కిలోమీటర్లు? 120 ఎక్కువే భయ్యా, ఇంకా 130యా?
ఎక్కువ 130 130.
130 కిలోమీటర్లు అంట. అన్నీ ఎత్తులే, ఎక్కడం దిగడం, ఎక్కేది ఎక్కువ ఉంది, దిగేది తక్కువ ఉంది. అయినా పర్లేదులే వచ్చేసాక. అంటే నాకు మంచి ఫుడ్ దొరికింది చూడండి అంత కష్టపడినందుకు. ఇంకా నేను చెప్పా కదా రేపు ఇక్కడ నెక్స్ట్ వచ్చే వీడియోలో నైల్ రివర్ అని ఇక్కడ ఒకటి ఉంది, అదొకటి కవర్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ సైకిల్ యాత్ర పునః ప్రారంభిస్తాను. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో ఒక ట్రావెలర్ని, సైక్లిస్ట్ని కాదు. ఉంటాను, బాయ్ బాయ్.